సంగారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ వద్ద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రైతు దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ZP chairman Manjusri Jaipal Reddy, Zaheerabad MP అభ్యర్థి గాలి అనిల్ కుమార్, DCCB vice chairman పట్నం మాణిక్యం, BRS నాయకులు మామిల రాజేందర్, దేవిప్రసాద్, కాసాల బుచ్చిరెడ్డి, రాజేశ్వరరావు దేశ్ పాండే మరియు రైతులు, BRS ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎత్తేసిన వ్యవసాయం ముందర పడది, రాజేసిన రాజ్యం ముందర పడదని చెప్పి కేసీఆర్ గారు చెప్తుండే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే ఇంటికి కూడా నీళ్ళు వస్తాయని నాయకత్వంలో ప్రతి చెరువు కుంటలు కూడా పూడిక తీసి ప్రతి గ్రామంలో.
కాంగ్రెస్ పార్టీ మోసపూరితపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల గుండెల మీద దండింది. మొద్దు నిద్రపోతున్న ఈ మొండి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవడానికే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతు దీక్షలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయినా ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. 100 రోజుల కాంగ్రెస్ ప్రభుత్వంలో 200 మంది రైతులు ఇలా చనిపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వానికి కనీసం చనిపోయిన రైతులను పరామర్శించడానికి కూడా సమయం దొరకలేదు. మానవత్వం కోల్పోయింది. రైతుల్లో ఆత్మస్థైర్యం నింపుతలేరు. ఎండిపోయిన పంట పొలాలను ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఒక్కరు కూడా చూసి నా పాపాన పోలేదు. వడగళ్ల వాన వల్ల నష్టం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా పోయి చూసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వంగా తయారైంది. కేసీఆర్ గారు వ్యవసాయం దండగా అన్నటువంటి గత ప్రభుత్వ నినాదాన్ని, నానుడిని మార్చి వ్యవసాయాన్ని పండగగా మార్చి చూపించిండు కేసీఆర్. కానీ కాంగ్రెస్ వచ్చింది, మళ్ళీ కరెంటు కోతలు మోపైనాయి, మోటార్లు కాలుతా ఉన్నాయి, పంటలు ఎండుతా ఉన్నాయి, రైతులకు నీళ్లు తక్కువైనాయి, కన్నీళ్లు ఎక్కువైనటువంటి పరిస్థితి నేటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కనబడతా ఉంది. ఇలా రైతన్నల్ని కాంగ్రెస్ పార్టీ నానా ఇబ్బందులు పెడతా ఉంది. కేసీఆర్ హయాంలో పుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టెడు కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి రైతుల్ని కాపాడాలి. రాజకీయాలు పక్కన పెట్టండి, ఎలక్షన్లు వచ్చినాయి, కోడ్ వచ్చినాయని మీరు తప్పించుకోవాలని చూస్తే రైతులు మిమ్మల్ని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. పనికి మాలిన మాటలు బంద్ చేయండి, చిల్లర రాజకీయాలు మానండి, ఎండిన పంటలకు సహాయం చేయండి అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎంతసేపు కేసీఆర్ ను తిట్టడం ద్వారానో, బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లడం ద్వారానో ఈ రాష్ట్ర ప్రజల దృష్టి మరల్స్తామంటే అది అయ్యే పని కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మమ్మల్ని ఎంతన్నా తిట్టండి ఓకే, కానీ రైతుల్ని కాపాడండి, రైతుల దుఃఖాన్ని తీర్చండి, రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపండి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. అదే మీరు ఒక్కటన్నా చేసిండ్రా? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు, 13 హామీలు అమలు చేస్తామన్నారు. రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు. డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి 4 నెలలైనా ఇవాళ రైతులకు రుణమాఫీ జరగలేదు. బ్యాంకులో వచ్చి ఊర్ల మీద పడుతున్నారు, లీగల్ నోటీసులు ఇస్తున్నారు. బ్యాంక్ అధికారులు ఇలా రైతులని నానా ఇబ్బందులు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. రుణమాఫీ ఎగబెట్టిండ్రు, వడ్లకు మక్కలకు 500 బోనస్ అని మోసం చేసిండ్రు, రైతు బంధు 15,000 ఇస్తామని దగా చేసిండ్రు, కౌలు రైతులకు 15,000 ఇస్తామని మాట తప్పిండ్రు, వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామని మోసం చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ.
నమస్కారాలు. మనకి ఇందాక హరీష్ అన్న వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఈ రైతుల కన్నీటి గోస, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి రైతులకు ఇబ్బందులను పెడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఏకరువు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన విషయం మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బిడ్డ అయినటువంటి కేసీఆర్ గారు రైతుల పక్షపాతిగా రైతుల క్షేమాన్ని, మరి రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది అని చెప్పినటువంటి మహనీయుడు. ఎప్పుడూ ఒక మాట చెప్తాడు, రైతేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం ఎప్పుడూ పారముట్లేదని, ఏడ్చిన వ్యవసాయం పారముట్లేదని. అందుకే రైతులు క్షేమంగా ఉంటే అది ఓర్వలేక ఉచిత వాగ్దానాలతో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆశ కల్పించి 10,000 కాదు 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పి మహిళలకి మహాలక్ష్మి ఏటా 2500 ఇస్తామని, గ్యాస్ సిలిండర్ 500 ఇస్తామని ఎన్నో కలబలి మాటలు ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ అధికారం రాగానే ఇచ్చిన హామీలన్నీ తుంగలోకి ఈరోజు ఎదురుదాడికి 2,500 రూపాయలు ఇస్తామన్నారు. మీకు ఇస్తున్నారా? మీ ఖాతాలో పడుతుందా? పడితే మీరు ఓటేయండి, లేకపోతే మా బీఆర్ఎస్ ఓటేయండి. ఈ రకంగా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఈరోజు మనం ప్రజల దగ్గర ఏకరువు పెట్టాల్సింది ఉంది. ఈరోజు ఎంతసేపు ఎప్పుడు మాట్లాడినా, అసెంబ్లీలో మాట్లాడినా, బయట మాట్లాడినా మొగడైతే మొగతనం ఉంటే అని మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డికి ఈ వేదిక నుంచి సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నాం, నీకు మొగతనం ఉన్నా నువ్వు మొగడైనా 2 లక్షల రుణమాఫీ చేయాలి, 1500 రైతు బంధు వెయ్యాలి, బోనస్ 500 రూపాయలు ఇవ్వాలి, 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. ఇటువంటి అన్నీ చేసి నీ మొగతనాన్ని, నీ మొగడాన్ని నిరూపించుకుంటే ఖచ్చితంగా మేము కూడా సంతోషిస్తాం. ఈరోజు ఉత్తర వాగ్దానాలు, ఉచిత వాగ్దానాలతో, ఉచిత మాటలతో ఈరోజు కాలయాపన చేసి ఈరోజు శుష్క వాగ్దానాలతో కడుపు నింపే ప్రయత్నం చేయటం ఇది మొగతనం కాదు, మొగడి లక్షణం కూడా కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఒక్క పిలుపు ఇవ్వగానే మరి హాజరైనటువంటి కార్యకర్తలకి, రైతులకి, ముఖ్య నాయకులకి అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా చిరచింది తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.
వచ్చినప్పటి సంది 75 సంవత్సరాలు ఇతర పార్టీలు పరిపాలించి మనల్ని అన్నమో రామచంద్ర చేసి మన నీళ్లు, నిధులు, మన నియామకాలను దోచుకున్నటువంటి దాని మీద ఉద్యమం చేసి వాటన్నిటిని కూడా అధిగమించడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దిగినటువంటి కేసీఆర్ గారు ఒక రైతు పక్షపాతిగా రైతుల ముఖంలో చిరునవ్వు చూసేయాలి, రైతు ముఖంలో ఆనందాన్ని చూడాలి అనేటటువంటి విషయంలో రైతులకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ఆ రోజు రైతు దండగా అన్నటువంటి నాయకుల మొహం మీద కొట్టి రైతు దండగ, రైతు వ్యవసాయం చేసేటటువంటి రైతుకు వ్యవసాయం దండగ కాదు పండగ అనేటటువంటి విషయాన్ని ఒక రైతు పక్షపాతిగా కేసీఆర్ గారు మనకు పెట్టినటువంటి భిక్షగా మనందరిలో ఒకరిగా ఇలా మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ లో సింహభాగాన్ని రైతులకే ఖర్చు పెట్టి మరి ఇతరత్రగా అనేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా విస్మరించి రైతులకే ముందు పంట సాయంగా రైతు బంధు చేసినటువంటి అనేక మార్గం రైతులకు రైతు బంధు చేసినటువంటి వాస్తవాలు మనందరికీ తెలుసు. ఇవాళ రైతు బంధు ఎకరా మొదలుకొని 5 ఎకరాల వరకు వేసినామంటే రాను రోజుల్లో కూడా మన పార్టీ యొక్క క్యాడర్ను కాపాడుకుంటూ మన రైతులకు ఉన్నటువంటి యొక్క కష్ట సుఖాల్లో అన్న ముందుండి అన్ని మనం అందరం ఉండి కూడా రైతులు కానీ కార్యకర్తలు కానీ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తను కూడా కాపాడుకోవడానికి ముందుంటామనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ ఇవాళ పార్టీ లేదు ప్రభుత్వం లేదు అని చాలా మంది బెంగతో ఉన్నారని అంటున్నారు. మన నియోజకవర్గంలో మన నాయకుని గెలిపించుకున్నాం. మన ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభుత్వం పైన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రతి స్కీమును కూడా మన వాళ్ళకు వచ్చే విధంగా పోరాడి తెచ్చుకోవడానికి ఆయన ముందుంచి మనం అందరం పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికి అనుగుణంగానే ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా తమ తమ గ్రామాలకు వెళ్ళినాక ఈ వేదిక ద్వారా ఒకటే మెసేజ్ ఇవ్వాలి. మన యొక్క నాయకుడు హరీష్ రావు గారు మనకి ఇంతకుముందు చెప్పినట్టుగా మన కేసీఆర్ గారు నిన్న పంట పొలాలను చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ మాట్లాడినటువంటి వాస్తవాలను తెలియనటువంటి రైతులందరికీ కూడా వివరించి రైతులందరినీ కూడా సమాయత్తం చేసి రాబోయేటటువంటి ఎన్నికల్లో మన యొక్క పాత్రను చురుకైన విధంగా పోషించి మరి వచ్చేటటువంటి ఎన్నికల్లో మనం విజయాన్ని చేజిక్కించుకొని ఈ రాష్ట్రంలో అతి పెద్ద సంఖ్యలో పార్లమెంటు సీట్లను గెలిపిస్తే ఇలా పార్లమెంట్ లో కూడా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ రైతుల పక్షాన పోరాడేటటువంటి వాస్తవాలు లేవు. కాబట్టి మరి ఇంతకుముందు చెప్పినటువంటి రైతులందరూ కూడా మాట్లాడినటువంటి వాస్తవంగా ఈరోజు మన కేంద్రంలో కేంద్రం యొక్క కేంద్ర
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.